అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే 48వ భాగం. దీపా వస్తూ మేఘనాకి ఫ్రూట్స్ తీసుకొచ్చింది. అజిలేష్ మాలతి పంపించారని కొన్ని విటమిన్ టాబ్లెట్స్ ఇచ్చింది. సుహా, నీకోసం ఆంటీ బొమ్మలు తీసుకొచ్చింది అంటూ సుహానెత్తుకుని తను తీసుకొచ్చిన బొమ్మల్ని ఇచ్చింది. వదినా, నాది చిన్న రిక్వెస్ట్, నీ బ్రాండ్కి రిటైలర్ లైసెన్స్ ఇస్తావా? మేఘనాని చూస్తూ దీపా మొహమాటంగా అడిగింది. సారీ దీపా, 5 అయిపోయాయి. అలా ఎలా అయిపోతాయి? నేనెంత కష్టపడ్డాను, రాత్రంతా అసలు నిద్రే ఉండట్లేదు. చూడు I bags ఎలా వచ్చాయో. ప్లీజ్ వదినా, ఆ 5లో ఒకటి నాకివ్వు. దీపా బతిమాలటం చూసి సంజయ్ ఆశ్చర్యపోయాడు. సూర్యుడు తూర్పున కాకుండా పడమర ఉదయిస్తున్నాడా అంటూ దీపా వైపు చూశాడు. దీపా పట్టించుకోలేదు. ప్లీజ్ వదినా, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వదినా అని పిలుస్తాను, రోజంతా ఉండనా? దీపా బతిమాలుతూనే ఉంది. మేఘన అరవింద్ వైపు చూసింది. సిటీకి వెస్ట్ సైడ్లో ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేస్తున్నారు. అరవింద్ సింపుల్గా తేల్చేశాడు. మేఘనాకి పెద్ద సమస్య తీరినట్టు అనిపించింది. దీప అది వినగానే ఎంతో సంతోషిస్తూ చిన్నపిల్లలా ఎగిరి గంతులేసినంత పని చేసింది. వదిన, 6th బ్రాంచ్గా నేను ఓపెన్ చేస్తాను, నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వదిన, దీపానేం చేసావో గానీ ఎప్పుడు అన్ని పనులు మధ్యలోనే వదిలేస్తుంది, ఎప్పుడు మొండిగా ఉంది. ఇందులో అయినా కంటిన్యూ అయితే పర్వాలేదు అంటూ మేఘనా వైపు మెచ్చుకోలుగా చూశాడు సంజయ్. దీక్షిత్, సనా చెప్పింది బ్యూటీ స్పెషాలిటీస్ అనే ఏదో ప్రోగ్రాం ఉందంట, దాని గురించి నీకేమన్నా తెలుసా? పక్కనే కూర్చున్న దీక్షిత్ని అడిగింది మేఘన. దీక్షిత్ ఆవలిస్తూ, ఏముంది, సెలబ్రిటీని పిలుస్తారు, వండుతారు, ఎవరో ఒక మేల్ గెస్ట్ని పిలుస్తారు, వాళ్ళు తింటారు, నిజంగా బాగుంటే ఉన్న క్రూ మెంబర్స్కి అందరికీ పెడతారు, లేదంటే పక్కన పడేస్తారు. దీక్షిత్ వివరంగా చెప్పాడు. నేను గతంలో ఇలాంటి ప్రోగ్రాం చూశాను, కానీ బాలేకపోయినా సరే ప్రోగ్రాంలో బాగుంది అని చెప్పి పక్కన పడేస్తారా? అయినా నా గురించి సనాకి బాగా తెలుసు, అందుకే నన్ను సెలెక్ట్ చేసుకుంది. నేను తను చూపించే ఏ వర్క్ అయినా ఎంత చేయగలనో అంతా చేస్తాను. మేఘన ఆరోగ్యం మెరుగుపట్టానికి కొన్ని రోజులు పట్టింది. ఒకరోజు అరవింద్ సుహాతో కలిసి తాము సెలెక్ట్ చేసుకున్న విల్లాలన్నీ చూడటానికి బయలుదేరారు. వాళ్ళతో పాటు మరో మనిషి సెక్యూరిటీ సిస్టమ్ చూడటానికి ఖాళీ కూడా ఉన్నాడు. సిటీకి మరీ దూరంలో కాకుండా కొంచెం దగ్గరలో ఉన్న విల్లా చూశారు. చుట్టూ గార్డెన్, సెక్యూరిటీ సిస్టమ్, చిన్న స్విమ్మింగ్ పూల్, ఇండియన్ డిజైన్ తోటి చూడటానికి చాలా హాయిగా ఉంది. ప్రకృతికి దగ్గరగా ఉన్నట్టు చుట్టూ చెట్లు, కొంచెం దూరంలో చిన్న కొండ కనపడుతున్నాయి. అరవింద్ ఖాళీ సెక్యూరిటీ సిస్టమ్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. మేఘన వెంటనే డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి తన సొంతం చేసుకుంది. ఆ విల్లా మేఘన అరవింద్ ఇద్దరి పేరు మీద ఉంది.
అరవింద్, మన పెళ్ళయ్యాక ఉండబోయేది ఇక్కడే సంతోషంగా చెప్పింది. పెళ్ళికి ఎప్పుడు ఓకే అంటావా అని నేను ఎదురు చూస్తున్నాను. సుహా కూడా. సుహానా? సుహా ఎందుకు? అప్పుడు అఫీషియల్గా నీకు కొడుకవుతాడు కదా, అందుకు ఎదురు చూస్తున్నాడు. ఖాళీ రోజంతా వాళ్ళతోనే తిరిగాడు. ఇవన్నీ చూసి గుడ్డివాడినైపోతే బాగుండు అనుకున్నాడు. భగవాన్, వీళ్ళ ప్రేమని వీళ్ళ అన్యోన్యతని చూడలేకపోతున్నాను. ఓరే రిషిగ్గా, నా క్రెడిట్ కార్డు ఇచ్చేస్తే దూరంగా వెళ్ళిపోతాను. ఖాళీ పక్కకెళ్ళి తనలో తనే తిట్టుకున్నాడు. ఆ రాత్రికి ఆ చిన్న ఫ్యామిలీ ఖాళీతో కలిసి డిన్నర్ చేశారు. ఖాళీని సెక్యూరిటీగా ఎంట్రన్స్ దగ్గరికి పంపించాలంటే మేఘనాకి బాధగా అనిపించింది. ఖాళీ, నువ్వు నాకు కుంఫు మళ్ళీ నేర్పించాలి, నీకు రెట్టింపు డబ్బిస్తాను ఖాళీకి ఎదురుగా నిలబడంది మేఘన. రెట్టింపు డబ్బు అనగానే ఖాళీ కళ్ళు పెద్దవయ్యాయి. ఎప్పుడు జాయిన్ అవుతావు అని సీరియస్గా అడిగాడు. ఖాళీ, రాఖీ ఎందుకో ఒకసారి కలవాలని చెప్పాడు. ఎవరికీ వినపడకుండా చిన్నగా దగ్గరకొచ్చి చెప్పింది మేఘన. అవునా, ఎందుకు రమ్మన్నాడు? ఖాళీ ఎక్స్ప్రెషన్ వెంటనే మారిపోయింది. మేఘన తన వైపు అరవింద్ రావటం చూసి, ఏమో తెలీదు, నన్ను నేను కాపాడుకోవాలి. ప్రతిసారి అరవిందే రక్షిస్తాడని ఎదురుచూస్తూ తనకి బరువు అవ్వదలుచుకోలేదు. మేఘన చెప్పింది విని ఖాళీ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. కొన్ని రోజులు రెస్ట్ తర్వాత తన ఆరోగ్యం పూర్తిగా కుదుటపడింది అనిపించాక మేఘన సనాకి కాల్ చేసి కుకింగ్ ప్రోగ్రాంకి రాగలను అని చెప్పింది. దానికి గెస్ట్గా దీక్షిత్ని పిలిచారు. కానీ సంజయ్ తన బాస్ అథారిటీని ఉపయోగించి దీక్షిత్ని పక్కకి తప్పించాడు. ఆ ప్రోగ్రాంలో మా వదిన వంట నేను తినడానికి కుదరదు కదా, నువ్వు కూడా తినకూడదు అంటూ దీక్షిత్ మొబైల్కి మెసేజ్ చేశాడు. చివరి నిమిషం వేరే ఎవరో మేల్ గెస్ట్ని పిలిచారు. ఒక వారం ప్రోగ్రాం జరిగాక అది చాలా ఫేమస్ అయింది. మేఘన బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఇంకొంచెం పెరిగింది. మేఘన విల్లా కొనుక్కున్న తర్వాత దానికి పీచ్ వుడ్ అని పేరు పెట్టుకుంది. సెక్యూరిటీ సిస్టమ్ మొత్తం అయిపోయిన తర్వాత సనాకి మెసేజ్ చేసి పెద్ద వస్తువులన్నీ అపార్ట్మెంట్లో ఉంచేసి చిన్న వస్తువులన్నీ ప్యాకింగ్ చేసింది. మేఘన కారెక్కపోతుండగా ఎవరో పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసింది. తన తండ్రి ఆనంద్ శర్మ. ఆనంద్ శర్మ గారు, మీరు నన్ను పిలిచారా? మేఘన ఆశ్చర్యపోతూ అంది. ఆనంద్ శర్మ గారా, నేను నీకు తండ్రిని కూడా. ఇదంతా ఏంటి? ఇక్కడి నుండి ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఏదైనా ప్రాబ్లం ఉందా? ఆనంద్ అడిగేసరికి మేఘన దగ్గరకొచ్చి, ఆనంద్ శర్మ గారు, ఇవ్వాలేమన్నా కొంచెం ఎక్కువ తాగారా అని ముగ్గుతో రెండుసార్లు వాసన చూస్తూ అంది. ఆనంద్ శర్మ కోపగించుకోకుండా ప్రశాంతంగా నవ్వుతూ, ఏదేమైనా నువ్వు నా కూతురువి, నిన్నెలా విడిచిపెడతాను? నువ్వు బయట ఇలా ఒంటరిగా ఉండటం నాకు ఇష్టం లేదు. తిరిగొచ్చేసి మాతో పాటు కలిసుండు. నీ రూమ్ ఇంకా అలానే ఉంది, దాంట్లో ఎవరూ ఉండట్లేదు. ఏంటి నా రూమా? అది భూమి 3 సంవత్సరాలుండి నాకొద్దు అంటే దాన్ని కొంచెంగా మార్చి సర్వెంట్కి రూముగా ఇచ్చారు. ఆ తర్వాత నాకిచ్చారు. మేఘన అంటూ అసలెందుకు పిలుస్తున్నారో అర్థం కాక అతని వైపు అనుమానంగా చూసింది. రేపు మీ తాతయ్య వీలునామా రాయబోతున్నారు. నిన్ను ఇంటికి తిరిగి తీసుకురమ్మని చెప్పారు. అందుకే ఇక్కడికొచ్చాను. అనుకోకుండా నువ్వు ఖాళీ చేస్తున్నావు. ఎంత కోయిన్సిడెన్స్ కదా. మేఘన అతన్ని చిరాగ్గా చూసి వెళ్ళడానికి తిరిగి కదలబోయింది. మేఘన, ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఆనంద్ శర్మ వదలకుండా కారెక్కబోతున్న మేఘనాని ఆపన్నాడు. నేను ఇల్లు కొనుక్కున్నాను, అక్కడికే వెళ్ళిపోతున్నా అంటూ కారులో ఎక్కి కూర్చుంది. ఏంటి, నీకొచ్చే శాలరీకి నువ్వు ఇల్లు కొనుక్కున్నావా? నువ్వు కొనుక్కున్నది అపార్ట్మెంట్ కంటే చిన్నదై ఉంటుంది, ఆ మాత్రం దానికి వెళ్ళిపోతున్నావా అంటూ వెటకారంగా నవ్వాడు. డ్రైవర్ కార్ విండోలో నుండి తల బయటికి పెట్టి చూస్తూ, మీ అమ్మాయి విల్లా కొనుక్కుంది, దాని పేరు పీచ్వుడ్, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి చెప్పి కార్ విండో క్లోజ్ చేసి ఇంజిన్ స్టార్ట్ చేశాడు. పీచ్వుడ్కి చుట్టుపక్కలున్న విల్లాల కాస్ట్ ఆనంద శర్మకి తెలుసు. 10 కోట్లకి పైనే ఉంటుంది. అలాంటి ప్లేస్లోని మేఘన కొనుక్కోవటమా? ఇదివరకు సంజయ్ వచ్చి మేఘనాని తీసుకెళ్లటం గుర్తొచ్చింది. వాళ్ళిద్దరి మధ్య సంబంధాన్ని వెంటనే ఎంక్వైరీ చేశాడు ఆనంద్ శర్మ. ఇద్దరి మధ్య వ్యాపారానికి సంబంధించింది తప్ప మరొకటి లేదు. ఒకవేళ ఉండుంటే మేఘన పెద్ద పెద్ద సినిమాలలో పాత్రలు చేస్తూ ఉండేది, ఇలాంటి చిన్న పాత్రలు చేస్తూ ఉండేది కాదు అనుకున్నాడు. మేఘన కొత్తింట్లో అరవింద్ సహాయంతో రూమ్ అంతా సర్దేసుకుంది. అరవింద్ బాగా ఎంక్వైరీ చేసి 22 సంవత్సరాల రమణిని మేఘనాకి సర్వెంట్గా ఉంచాడు. మేఘన ఇల్లంతా తిరిగి ఆనందంగా చూసుకుంది. తన గదిలోకొచ్చి సంతోషంగా నిలబడింది. అరవింద్ వెనక్గా వచ్చి తన నడుముని చుట్టేసి భుజం మీద తల ఆనిస్తూ గట్టిగా పట్టుకున్నాడు. ఏంటి, ఏమైంది? మేఘన ఉన్న సంతోషంలో అరవింద్ అలా పట్టుకోవటం హాయిగా అనిపించింది. తన చెవి మీద చిన్నగా ముద్దిచ్చి మేఘనా నెత్తుకుని మంచం మీద పడుకోబెట్టి కళ్ళల్లోకి చూస్తూ, నిన్ను కలవటం నా అదృష్టం అంటూ మేఘన పెదాల దగ్గరికి రాబోయాడు. ఆ రూంలో టేబుల్ మీద సర్దిన ఫ్రూట్స్ ప్లేట్స్తో సహా పెద్ద శబ్దం చేస్తూ కింద పడిపోయాయి. మేఘన కంగారు పడుతూ అరవింద్ని దూరంగా తోసేసింది. ప్లీజ్ సారీ, ఏమనుకోకండి, కంటిన్యూ చేయండి. నేను సుహాని తీసుకుని బయటికెళ్తున్నాను.
సంజయ్ కంగారు పడుతూ టేబుల్ పక్క నుండి బయటకొచ్చాడు. చేతిలో సుహా ఉన్నాడు. సంజయ్, డోర్ పాస్వర్డ్ ఎలా తెలిసింది? మేఘన ఆశ్చర్యంగా అడిగింది. అది సుహాకి తెలుసు కదా. సారీయా, సుహాకి తమ్ముడో చెల్లో పుట్టే అవకాశాన్ని పోగొట్టినట్టున్నాను. మీరు కంటిన్యూ చేయండి అంటూ గదిలో నుండి బయటికి వెళ్ళబోయాడు. సుహా పరిగెత్తుకుంటూ మేఘన దగ్గరకు వద్దామనుకున్నప్పుడు సంజయ్ ఒక్కసారిగా సుహా కళ్ళు మూసేశాడు. ఎందుకు అర్థం కాక అలిగి సంజయ్ని సీరియస్గా చూస్తున్నాడు. మేఘన నవ్వుతూ రమ్మన్నట్టు రెండు చేతులు చాపింది. సుహా కోపం మర్చిపోయి వెంటనే మేఘన దగ్గరకొచ్చి చుట్టేసుకున్నాడు. మేఘన కొత్తింట్లోకి వచ్చేశాక కొంతమంది ఫ్రెండ్స్ని పిలిచి పార్టీ ఇచ్చింది. సంజయ్ సుహాని తీసుకుని వచ్చాడు. దీక్షిత్, నందిత కూడా వచ్చారు. దీప కూడా మేఘన దగ్గర నుండి మంచి ఇంప్రెషన్ పొందటానికి ఏవో కొన్ని గిఫ్ట్స్ పట్టుకొని వచ్చింది. నందిత, ఇప్పుడు మీ తమ్ముడు సాకేత్ ఎలా ఉంటున్నాడు? ఆ రోజు మేఘన సాకేత్ని రోడ్డు మీద కొట్టాక నందితాని కలవనే లేదు. విషయం ఫోన్లో చెప్దామనుకుంది. ఎదురుపడ్డప్పుడు చెప్దామని ఆగిపోయింది. మేఘన చెప్పింది విని నందిత, అయితే అదన్నమాట కారణం. ఆ జరిగిన 2-3 రోజులు బానే ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ రాత్రుళ్ళు బయట తిరగటం మొదలెట్టాడు. డాడీ ఆర్మీలో జాయిన్ చేస్తా అన్నారు. అక్కడే స్కూలు, కాలేజ్. కానీ వాడు ప్రపంచమంతా తిరగాలట, అన్నీ చూడాలట, ఎక్స్ప్లోరర్ అవుతాడట. రాత్రులు తిరిగేవాడు ప్రపంచమంతా తిరిగి ఎక్స్ప్లోరర్ అవుతాడా? ఎలా అవుతాడో మనము చూద్దాం. మేఘన నందిత వైపు తిరిగి కన్ను కొడుతూ అంది. ఇద్దరూ నవ్వుకున్నారు. రెండో రోజు మేఘన స్టూడియోకెళ్ళి దీపా ప్రపోజల్స్ అన్నిటికీ సైన్ చేసింది. వెంటనే దీపాకి కాల్ చేసింది. వదినా, నా ప్రపోజల్స్ అన్నీ ఓకే చేస్తున్నారని మీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. షాప్ అంతా రెడీ చేసుకోమన్నారు. ఈసారి నేను నిజంగా కష్టపడతాను. నాకు సహాయం చేసినందుకు thanks వదినా. దీప అరిచినంత గట్టిగా చాలా సంతోషంగా చెప్పింది. నేను చేసిన హెల్ప్ ఏమీ లేదు. నేను వచ్చేసరికే డైరెక్టర్ జైత్రి నీది సెలెక్ట్ చేసి ఉంచారు. మేఘన చెప్పగానే దీప మళ్ళీ గట్టిగా అరిచింది. అంటే అంటే అన్నిట్లో నేను పాస్ అయ్యానా? అందుకే నా రిటైలర్ సెలెక్ట్ చేశారు. మళ్ళీ thank you చెప్పి గట్టిగా అరుస్తూ ఫోన్ పెట్టేసింది దీప. మేఘన స్టూడియో నుండి ఇంటికి తిరిగి వస్తుండగా ఖాళీ ఫోన్ చేశాడు. అనుమానంగా కాల్ లిఫ్ట్ చేసింది. ఆది, నీకు గుడ్ న్యూస్ చెప్పడానికి ఫోన్ చేశాను. అది చెప్పాలంటే నువ్వు నా నడిచే ఏటీఎంవి. వినగానే కొంత డబ్బెయ్యాలి ఖాళీ అన్నాడు.
సరే వేస్తాను, ముందు విషయం ఏంటో చెప్పు. రాఖీ చేతికి బుల్లెట్ తగిలింది కదా, అది కావాలనే శాతాన్ నరాల మీద తగిలేలా షూట్ చేశాడంట. సోనీ లేకపోయుంటే వాడి అరచెయ్యి తీసేయాల్సొచ్చేది. అంతేకాదు, శాతాన్ ఆర్గనైజేషన్లో ఉన్న అన్ని గ్రూపులకి మెసేజ్ పంపించాడంట, నీకు ఏమీ కాకూడదని. ఏదైనా అయ్యిందనుకో వాడిని వెంటనే చంపేస్తానని చెప్పాడట. చూసావా, నువ్వు ఆర్గనైజేషన్ నుండి బయటకు వచ్చేసినా నిన్ను చంపలేదు, తిరిగి నిన్ను రక్షిస్తున్నాడు. నువ్వంటే ఎంత ప్రేమ ప్రేమ పగ. డైరెక్ట్గా వాడే చంపుదామనుకుంటున్నాడేమో, అందుకే ఎవ్వరికీ ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. అతను నన్ను కాపాడినందుకు 4 సంవత్సరాలు ఉంటానని చెప్పాను, ఆ తర్వాత వదిలేయమన్నాను. ప్రామిస్ బ్రేక్ చేస్తున్నాడు అంటూ ఫోన్ పక్కన పడేసి సీరియస్గా ట్రై చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఆ రాత్రి తిరిగొచ్చిన తర్వాత స్నానానికి వెళ్ళబోతుండగా మరో కాలొచ్చింది, తన తాతయ్య రవీంద్ర దగ్గర నుంచి. సుహా గురించి అరవింద్ గురించి అడిగి రేపు వీలునామా రాస్తున్నానని తప్పకుండా రమ్మని చెప్పి ఫోన్ పెట్టేశాడు. రేపు తన మేనత్త మీనాక్షి కూడా వస్తుందని తెలిసింది. పెద్ద గాలి దుమారమే ఉంది అనుకుంది. త్వరగా స్నానం చేసి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. రెండో రోజు ఉదయం కుకింగ్ షోకి వేసుకున్న పువ్వుల డిజైన్ ఉన్న ఫ్రాక్ని వేసుకుంది. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఉదయాన్నే ఆనంద్ శర్మ ఇంటికి బయలుదేరింది. అక్కడున్న సర్వెంట్స్ ఎప్పుడు మేఘనాని గౌరవిస్తూ ఎప్పుడూ మాట్లాడలేదు. ఎప్పుడు తను వేసుకొచ్చిన డ్రెస్సుని, వచ్చిన కారుని చూసి సర్వెంట్ మేఘనా దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, మేడం, పెద్ద సార్ పైనున్నారు, మీరు వచ్చిన వెంటనే అక్కడికి రమ్మన్నారు వినయంగా చెప్పాడు. మేఘన తలూపి మెట్లెక్కి పైకెళ్ళింది. ఉన్న సర్వెంట్స్ అందరూ మేఘనా గురించి భూమి గురించి మాట్లాడుకుంటున్నారు. మేఘనాని ఆనంద్ శర్మ సొంత కూతురని వాళ్ళకి ఇప్పుడే తెలిసింది. మీనాక్షితో సహా ఒక్కొక్కరుగా ఇంటి వారసులంతా వచ్చి చేరారు. మేఘన పైకి వెళ్ళేసరికి వరుణ్తో సహా అందరూ ఉన్నారు. మేఘనాని చూస్తూనే రవీంద్ర గట్టిగా నవ్వుతూ, వచ్చావా మేఘనా, త్వరగా రా, మీ తాతయ్య దగ్గర కూర్చో అంటూ పిలిచాడు. రవీంద్రలో చాలా మార్పు వచ్చింది. చివరిసారి సోనీ వచ్చినప్పుడు మేఘన రవీంద్ర గురించి చెప్పి ఆయుర్వేదానికి సంబంధించిన మందులన్నింటినీ రాసుకుంది. వాటిని తీసుకుని రవీంద్రకి ఇచ్చింది. పెద్ద పెద్ద డాక్టర్లు కూడా చేయలేని పని సోనీ చేసింది. కనిపించగానే thanks చెప్పాలి అనుకుంది. మరి కాసేపటికి మీనాక్షి కూడా వచ్చింది. భూమికి కట్నంగా 3 ఎస్టేట్స్ని, 2 షాపులని, మిగతా షేర్స్ మొత్తం మనవళ్ళకి మనవరాళ్ళకి రాసిచ్చాడు. ఆ షేర్స్ కావాలంటే వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. మేఘన ఇక్కడ పెరగలేదు కాబట్టి తనకి షేర్స్ ఇచ్చే ఛాన్సే లేదంటూ మిగతా ఉన్న వాళ్ళందరూ గొడవ చేశారు. తన అత్త మాత్రం మేఘనా వైపు నిలబడింది.
ఎవరెక్కడ పెరిగినా తను ఈ ఇంటి వారసురాలు. ఇంటి వాళ్ళు ఇంటి వాళ్ళే అవుతారు, బయట వాళ్ళు బయట వాళ్ళే అవుతారు. అన్నయ్య, మేఘనాని నీ సొంత కూతురుగా అందరికీ త్వరలో చెప్తే మంచిది. కంపెనీలో కూడా మేఘనాకే భాగం ఉంటుంది, బయట వాళ్లకుండదు. మేఘనా వైపు నిలబడి మీనాక్షి గట్టిగానే చెప్పింది. భూమి ఏడ్చేసింది. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ పెరిగిన నాకు భవిష్యత్ అంటూ లేకుండా చేస్తున్నారు అంటూ తల్లి శారదాని పట్టుకొని ఏడవటం మొదలెట్టింది. మేఘన కావాలి వద్దు అనకుండా నిశ్శబ్దంగా కూర్చుంది. లాయర్ తను రాయాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రాస్తుండగా రూమ్ అంతా నిశ్శబ్దంగా ఉంది. మొత్తం పూర్తి చేశాక తీసుకొచ్చి రవీంద్ర చేతిలో పెట్టాడు. వెంటనే ఎవరెవరికి ఎన్ని షేర్స్ అనేవి వివరించి చెప్పాడు రవీంద్ర. మీనాక్షి వచ్చిన పని అయిపోయింది అన్నట్టు వెళ్ళిపోబోతూ, మళ్ళీ చెప్తున్నాను, భూమికి షేర్స్ ఎందుకు ఇవ్వలేదో మీకు తెలుసు. 18 సంవత్సరాలు మేఘనా ప్లేస్లో పెరిగింది. మేఘన అనుభవించాల్సిన సుఖాలన్నీ అనుభవించింది. తను పడాల్సిన కష్టాలు మేఘన పడింది. 18 సంవత్సరాల తర్వాత తిరిగొచ్చింది. అప్పటికి కూడా తనకి సంతోషం లేదు. తర్వాత కూడా భూమి వరుణ్తో పెళ్ళయ్యి మంచి కుటుంబానికి కోడలుగా అవుతుంది. కాబట్టే భూమికి షేర్స్ ఇవ్వలేదు. మేఘనాని ఇప్పుడన్నా సంతోషంగా బతకనివ్వండి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోబోయింది. మేఘన వెనకాలే వెళ్ళింది. అత్తయ్య, చాలా thanks, నా వైపు ఉండి మాట్లాడారు అంటూ మీనాక్షి వైపు అభిమానంగా చూస్తూ అంది. అలాంటిదేమీ వద్దు, మనమందరం ఒక కుటుంబం. మేఘనాకి ఆ ఇచ్చిన షేర్స్ కంటే మీనాక్షి అన్న మాటకే సంతోషం వేసింది. భూమి ఇంకా ఏడుస్తూనే ఉంది. మేఘన పట్టించుకోలేదు. తన తాతయ్యకి చెప్పి ఇంటికి తిరిగొచ్చేసరికి చీకటి పడింది. బెడ్రూంలో కూర్చొని ఆ రోజు జరిగిన విషయాలన్నింటినీ గుర్తు తెచ్చుకుంటూ ఉంది. ఇంతలో డోర్ బెల్ రింగ్ అయింది. రమణి, ఎవరొచ్చారో చూడు అంటూ ఇంట్లో ఉన్న అమ్మాయికి చెప్పగానే పీప్ హోల్ నుండి చూసి, మేడం సారొచ్చారు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పింది. మేఘనానే వెళ్ళి డోర్ తీసింది. అరవింద్, ఏంటి ఇంత రాత్రిపూట? ఇవాళ జరిగిన దాని గురించి కనుక్కుందామని వచ్చాను. ఏదైనా గొడవ జరిగిందా? నువ్వు బాధపడేలా ఏమన్నా మాట్లాడారా? అదే చూద్దామని వచ్చాను. మేఘన అరవింద్ని తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టి ఆ రోజు జరిగిందంతా చెప్పింది. మా మేనత్త నాకు సపోర్టుగా నిలబడి మాట్లాడుతుందని అస్సలు అనుకోలేదు. ఆవిడ్ని చూస్తే చాలా సంతోషం అనిపించింది. మేఘన చెప్పగానే అరవింద్ చిన్నగా నవ్వి తలూపుతూ, అయితే ఆనంద్ శర్మ గారికి 15%, నీకు 10%, మీ అత్తయ్యకి 6%, నీతో ఉన్న మీ కజిన్స్కి కూడా 10-10% ఇచ్చారనమాట. అరవింద్ వెంటనే లెక్కలేసి చెప్పాడు. మేఘన ఆశ్చర్యపోయింది. మీకెలా తెలుసు? లాయర్కి డబ్బులిచ్చి గాని తెలుసుకున్నారా? ఏ బిజినెస్ మ్యాన్ అయినా ఇలాగే ఆలోచిస్తాడు. ఇలాంటి విషయాల్లో నాకు అనుభవం ఎక్కువని తెలీదా?
అయితే నువ్వు కంపెనీలోకి వెళ్ళాలనుకుంటున్నావా? అరవింద్ అడిగేసరికి మేఘనాకి ఏం మాట్లాడాలో తెలియలేదు. నిజానికి భూమి చేతిలోకి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అలాగని నేను ఆ బరువు మొయ్యలేను. నాకున్నదే కొంచెం టైం, నా బిజినెస్ కూడా చూసుకోవాలి కదా. అందుకే కొన్ని రోజులు ఆ ఆలోచనని పక్కన పెడదామనుకుంటున్నాను. అయితే నీకిచ్చిన షేర్స్ని మీ అత్తయ్యకి టెంపరీగా పాస్ చేస్తే మంచిది. లేదంటే ప్రతిసారి ఆనంద్ శర్మ నీ కన్నిట్లోనే అడ్డుపడుతూనే ఉంటాడు. మేఘన ఆలోచనని తెలుసుకుని అరవింద్ ముందే చెప్పినందుకు తల మీద నుంచి భారం దించేసినట్టు అనిపించింది. తన కజిన్స్లో ఎవరికో ఒకరికి ఇద్దామనుకుంది. కానీ మేనత్తకైతే ఇంకా మంచిదని అరవింద్ సలహా ఇవ్వటంతో మేఘనాకి ప్రశాంతంగా అనిపించింది. అరవింద్, చాలా చీకటి పడింది, ఇక్కడే ఉండిపోతారా? మేఘన అడిగింది. అమ్మాయి గారితో ఇక్కడ ఉండిపోవాలని చాలా ఆశగా ఉంది. కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, అందుకే వెళ్ళిపోతాను. మిమ్మల్ని కంట్రోల్ చేసుకోమని ఎవరు చెప్పారు? ఎలాగూ పెళ్లి చేసుకుంటాం కదా, నేను ఓకే అన్నాను కదా. మేఘన తలదించుకొని సిగ్గుపడుతూ అంది. అలా ఎలా? మా ఆవిడ ఆలోచనలకి విలువివ్వాలి. పెళ్ళవ్వాలి, ఆ రోజు కోసం ఎదురు చూడాలి. నీకొక స్వీట్ మెమొరీలా ఉండాలి. మేఘన భుజం మీద చెయ్యేసి దగ్గరికి తీసుకుంటూ అన్నాడు. మేఘనాకి మాట రాలేదు. అరవింద్ అంటే మరింత ప్రేమ పెరిగింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.